హోదా అన్న మాటనే మర్చిపోయారండి. కానీ ఎన్నికల్లో అంత గట్టిగా హామీ ఇచ్చినా దాన్ని ప్రజలే మర్చిపోయేంతకంటే అడగడానికి ఇంకేం లేదన్నట్టుగా అయిపోయినట్టుగా ఎందుకు చేశారండి? ఎందుకు మీ పార్టీలన్నీ ఫెయిల్ అయ్యాయండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు న్యాయం జరపడంలో మీరు ఎందుకు ఫెయిల్ అయ్యారు?
ఒకటండి,
మీరందరూ అన్ని పార్టీలు.
నన్ను మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి. ఇప్పుడు ఒకళ్ళు మాట్లాడుతుంటే ఇంకొకళ్ళు మాట్లాడితే వాయిస్ వెళ్ళదండి, అది ఓవర్లాప్ అవుతుంది.
ఓకే అండి. Yes yes
మనం విఘ్నత కలిగిన సభ్యులుగా మనం ప్రశాంతంగా మాట్లాడుకోవాలి. ఎవరి పార్టీ లైన్ వాళ్ళు వినిపిస్తారు, కానీ మీరు మ్యూట్ చేయగలిగితే మా వాయిస్ వెళ్తుంది.
yes
వాళ్ళు అట్లా క్రాస్ ఓవర్ చేస్తే ఎవరి వాయిస్ వెళ్ళదు కదా. What is the use that we are spending the time?
yes okay okay yes.
ఉపయోగం లేదు కదా. వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పుకోనివ్వండి, కానీ ఈ రోజు ప్రజలకి మనం సమాధానం చెప్పాలండి. కాంగ్రెస్ పార్టీ అనేది, కాంగ్రెస్ పార్టీకి 2 సార్లు అధికారం చక్కగా బంగారు పళ్ళెంలో పెట్టి రాజశేఖర్ రెడ్డి గారు ఇస్తే, మరి దాన్ని రాజశేఖర్ రెడ్డి గారికి వాళ్ళు ఇచ్చిన విలువ ఎఫ్ఐఆర్ లో వాళ్ళు పేరు చేర్చడం జరిగింది. ఈ రోజు బీజేపీ పార్టీ ఎన్నో రాష్ట్రాల్ని వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు విడగొట్టారు. ఎవరు ప్రజా ఉద్యమాలు, ప్రజలకి రాష్ట్రాలు, సపరేట్ రాష్ట్రాలు కోరుకుంటున్నటువంటి రాష్ట్రాల్ని బీజేపీ పార్టీ కూడా విడగొట్టింది. కానీ అక్కడ ఎక్కడా కూడా సమస్య రాలేదు. ఎందుకు ఆంధ్ర తెలంగాణ విషయంలో ఎందుకు సమస్య వచ్చింది? వీళ్ళు ఆంధ్ర రాష్ట్రాన్ని విడగొట్టట్లేదు అని చివరి వరకు కూడా ప్రజలను మభ్యపెట్టి వాళ్ళు విడగొట్టినటువంటి ప్రాసెస్సే చాలా అన్ఎథికల్ గా, చాలా అప్రజాస్వామికంగా ఉన్నదనేటువంటి విషయం ప్రజలందరికీ తెలుసు. వాళ్ళు 30 సంవత్సరాలు కాదు కదా, ఇంకొక 50 సంవత్సరాలలో ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా ఆంధ్రప్రదేశ్ లో రాదండి. మర్చిపోవచ్చు ఇంకా కాంగ్రెస్ పార్టీని.
రేపు మీరు చూసుకోండి ముందు, రేపు 24 ఎన్నికల్లో మాట్లాడండి, మా గురించి ఎందుకు మాట్లాడతారు మీరు?
ఉండండి ఉండండి మీరు మీరు తీసుకొచ్చి ఆ షర్మిల గారికి ఏదో పొలిటికల్ డయాస్ అనేది ఎక్కడా లేదు. కాంగ్రెస్ నుంచి తెలంగాణ నుంచి తరిమేశారు. ఇంకెక్కడా దిక్కులేక ఈ రోజు వచ్చి ఏదో ఆవిడ కక్షని, ఏదో ఆవిడ వ్యక్తిగత కక్షను తీర్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీలో చేరారు ఈ రోజు.
సరే, ఆవిడ వ్యక్తిగత కక్ష విషయానికి అలా పక్కన పెడదాం సుజాత గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం మెడలోంచి తెస్తానని ఎందుకు తేలేదు?
మీరు అర్చన గారు, మీరు ఉపోద్ఘాతంలోనే చెప్పారు కదా, ఢిల్లీకి ఊరికే వెళ్లకుండా ఏదో ప్రత్యేక హోదా అనేటువంటిది ఏదో మిగిలిపోయింది, దాన్ని దుమ్ము దులిపి తీసుకొని వెళ్దాం అని చెప్పేసి మీరు ఉపోద్ఘాతంలోనే చెప్పినట్టు ఊరికే వెళ్లకుండా ప్రత్యేక హోదా అని ఒక పేపర్ పట్టుకొని, ఒక వర్డ్ పట్టుకొని ఈ రోజు షర్మిల గారు ఢిల్లీ వెళ్ళారు.
అది ఒకసారి క్లియర్ ఇవ్వండి. మీరు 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 షర్మిల గురించి చెప్పకండి, మీరు షర్మిల గురించి చెప్పకండి.
షర్మిల గారు
అబ్బా, మీలాగా ప్రత్యేక హోదా కోసమని కేసుల కోసం పోలా మీ జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రయత్నం చేశారో చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రయత్నం గురించి చెప్పండి.
కాంగ్రెస్ పార్టీకి సిగ్గు శరం లేని పార్టీ ఏదన్నా ఉందంటే దేశంలో అది కాంగ్రెస్ పార్టీ అండి.
గారి లాగా. అవునమ్మా, అదే అనుకుంటున్నానమ్మా.
అడ్డగోలుగా ప్రజల్ని నాశనం చేసి, రాష్ట్రాన్ని విడగొట్టి, కుటుంబాలను విడగొట్టి ఈ రోజు సిగ్గు
అదే
అందుకే ఇంతవరకు అడ్రస్ లేకుండా పోయిందండి ఇంతవరకు.
శరం లేకుండా మళ్ళీ ప్రజల్లోకి వచ్చి మాట్లాడుతున్నారు వాళ్ళు. మీరు ప్రత్యేక హోదా అనేటువంటిది చట్టాలు చేయకుండా వెళ్ళిపోయిందే వీళ్ళు, వెళ్ళిపోయిందే వీళ్ళు.
మీకు అహంకారంతో మీరు వాళ్ళు అహంకారంతో మాట్లాడుతున్నారు.
చట్టం ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, వెళ్ళిపోతే రాష్ట్రానికి అన్యాయం జరుగుద్ది అనే బుద్ధి జ్ఞానం కాంగ్రెస్ పార్టీకి లేకుండా ఉందా?
అహంకారం తగ్గించుకోండి సుజాత గారు, మీ పార్టీ నాయకులు అహంకారం తగ్గించుకోండి. కేసీఆర్ ఇలాగే అహంకారాన్ని మాట్లాడారు. ఈరోజు కాంగ్రెస్ మాట్లాడిపోయింది.
కాంగ్రెస్ పార్టీకి ఆ బుద్ధి జ్ఞానం లేకుండానే వెళ్ళిపోయిందా?
మీ పరిస్థితి అదే.
తెలంగాణ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని విడగొట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని అన్యాయం చేసి ఈరోజు సిగ్గు శరం లేకుండా ప్రజా వేదికల మీద మాట్లాడేటటువంటి కాంగ్రెస్ పార్టీని 50 సంవత్సరాలు తరిమి కొడతారు.
తగ్గించుకొని మాట్లాడుకోండి. ఎవరు సిగ్గు మీరు ఒకసారి ప్రజలు తెలుసుకోండి. మీరు రోజుగా మాట్లాడకండి, అహంకారంతో మాట్లాడకండి. మీరు
మీరేదో అనుకుంటున్నారు. సిగ్గు శరం లేని పార్టీ ఏదన్నా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ.
అమ్మ ఇక్కడ కొట్టారు. రోజా గారిని తిరుమలలో Amaravathi మహిళలు తరిమి కొట్టారు.
కాంగ్రెస్ పార్టీ
అది గుర్తుంచుకోండి. మీరు మమ్మల్ని తరిమి కొట్టారు.
అధికారం కోసం కాళ్ళు నాకే పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ.
మీ మహిళలే రోజాలు తరిమి కొట్టారు తిరుమలలో.
అది తెలుగుదేశం పార్టీ.
ఆ సంగతి గుర్తుకో ముందు.
ప్రత్యేక హోదా వద్దని ప్రత్యేక ప్యాకేజీ తెచ్చుకున్నటువంటి tdp పార్టీ అధికారం కోసం దాహంతో రాజకీయాలు చేసే పార్టీ ఏదన్నా ఉందంటే అది tdp పార్టీ. సిగ్గు శరం లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ఏమి చేశారని ప్రజలకి మీరు వచ్చారు?
కాంగ్రెస్ పార్టీ మాట మాట్లాడితే బాగుండు సుజాత గారు.
ప్రజల్లోకి చెప్పండి, ఏమి చేశారని వచ్చారు మీరు వాళ్ళ ప్రజల్లోకి?
ఎవరు మీకు
ఏమి చేశారని వచ్చారు మీరు?
మీ నాయకుడు మీ నాయకుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయించమని కోరిన మనిషి, అప్పీల్ చేసిన మనిషి, తండ్రి జైలు చేసిన మనిషి, మీరు ఇంకా మాట్లాడితే మీకా మాత్రం సిగ్గులేదు.
మీరు ఏమి చేశారు రాష్ట్రానికి? రాష్ట్రానికి తీరని అన్యాయం చేసింది మీరు, తీరని అన్యాయం చేసింది మీరు. రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్ లో పెట్టింది మీరు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు,
మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి సుప్రీం కోర్టుకి సుధాకర్ రెడ్డి అడ్వకేట్ సుప్రీం కోర్టు పంపించి రాజశేఖర రెడ్డి గారి ఎఫ్ఐఆర్ శాతం జరిగినటువంటి మీ పార్టీ మీది.
ప్రకృతి తీసుకెళ్ళిందా? ప్రకృతి తీసుకెళ్ళిందా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని? సిగ్గుందా మాట మాట్లాడడానికి? సిగ్గుందా? కాంగ్రెస్ పార్టీని 10 సంవత్సరాలు అధికారంలోకి ఇచ్చినటువంటి నాయకుడిని ప్రకృతి తీసుకుపోయిందని మాట్లాడుతున్నారా?
మమ్మల్ని
ఆ తండ్రికి పుట్టిన బిడ్డైనా షర్మిల గారు? ఆ మహానాయకుడు తండ్రికి పుట్టిన బిడ్డైనా ఆమె?
తండ్రి ఆశయాల కోసం షర్మిలమ్మ పనిచేస్తుంది.
ఆ తండ్రి, ఆ మహానేత తండ్రికి పుట్టినటువంటి బిడ్డైనా షర్మిల గారు?
ఆశయాల కోసం మీ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడు.
ఒక్క మాట అడగట్లేదు, ఒక్క మాట అడగట్లేదు.
అది గుర్తుపెట్టుకోండి మీరు.
రాజశేఖర రెడ్డి గారిని ఇంత అవమానకరంగా మాట్లాడుతుంటే మీకు రాష్ట్రంలో 50 సంవత్సరాలున్నా మీకు ఒక్క ఎమ్మెల్యే సీట్ రాదు, ఒక్క ఎమ్మెల్యే సీట్ రాదు మీకు.
రాజశేఖర రెడ్డి గారు
చూస్తూ ఉండండి, చరిత్ర ప్రజలు మర్చిపోతారని అనుకోవద్దు, మర్చిపోతారని అనుకోవద్దండి, మర్చిపోతారని అనుకోవద్దు.
సరే మీకు వస్తే చూద్దాం. 2024 ఎన్నికల్లో మీకు ఎన్ని సీట్లు వస్తాయో, మీ పరిస్థితి ఏందో చూద్దాం.
ఈ రాష్ట్రానికి ఈ గతి పట్టడానికి కారణం కాంగ్రెస్ పార్టీ.
చూద్దాం. Wait and see, wait and see.
జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టి, రాజశేఖర రెడ్డి గారిని ఎఫ్ఐఆర్ లో పెట్టి, ఈ రోజు అవన్నీ మర్చిపోయి ప్రజల్లోకి వచ్చినటువంటి షర్మిల గారిని తిప్పికొడుతున్న ప్రజలు చూస్తారు, మీకు ప్రజలు చూస్తారు.
అమ్మ ఎఫ్ఐఆర్ పెట్టమని కోరింది మీ జగన్మోహన్ రెడ్డి, మీ అన్న జగనన్న, మీ అన్న జగనన్న ఎఫ్ఐఆర్
ఢిల్లీ పోతా పోతా ఏది పట్టుకుపోవాలో అర్థం కాక ఆవిడ ప్రత్యేక హోదా అనే పేరును పట్టుకుపోయింది, ప్రత్యేక హోదా అనే పేరును పట్టుకుపోయింది.
సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. ఆ రోజు లీగల్ టీం చెప్పండి.
ఏం మాట్లాడతారండి మీరు? ఏం మాట్లాడతారు?
ఓకే
ఏ మొహం పెట్టుకొని ప్రజల్లోకి వస్తారు మీరు? ఏ మొహం పెట్టుకొని ప్రజల్లోకి వస్తారు మీరు?
రోజు
ప్రజల్లోకి రావడానికి ఒక
ఓకే రైట్ అండి.
మీరే పట్టాలు పోతున్నారు, మేము కాదు.
ఆన్సరబుల్ ఉండాలి, ఒక ఆన్సరబుల్ అనేది ఒక అకౌంటబిలిటీ ఉండాలి.
మమ్మల్ని మీరు ఆదుకోండి.
రాష్ట్రాన్ని అడ్డగోలుగా మోసం చేసింది మీరు.
ఓకే రైట్ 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 అండి. రైట్ రైట్ సుజాత గారు మళ్ళీ మీద వస్తాము.
మీరు మళ్ళీ వచ్చి మళ్ళీ ఓట్లు అడుగుతారు.
ఓకే అండి షేక్ సైదా గారు ప్లీజ్.
మీరు కాంగ్రెస్ పార్టీని ఆడిపోసుకుంటున్నారు.
ఓట్లు అడుగుతుంది ఈ పార్టీ.
తండ్రి
కనీసం సిగ్గు శరం లేని పార్టీ ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశ్ లో అది కాంగ్రెస్ పార్టీ.
ఓకే రైట్ అండి, రైట్.
అడ్డగోలుగా విభజించి ప్రత్యేక హోదాని చట్టం చేయకుండా దిగిపోయింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ఏ రకంగా ప్రత్యేక హోదాని మళ్ళీ పట్టుకొని తిరిగి వస్తారు?
సరే అండి, ఎవరిని ఎంత అనుకున్నా ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే న్యాయం జరగలేదు, అదైతే వాస్తవం.
10 ఏళ్ల తర్వాత వస్తున్నారు మీరు.
ఏ పార్టీ చేయలేకపోయింది.
10 ఏళ్ల తర్వాత మీరు సిగ్గు శరం వదిలేసి మళ్ళీ ప్రత్యేక హోదా అనేటువంటి పేపర్లు పట్టుకొని వస్తున్నారు మీరు.
మనం మన్నే కోటేశ్వరరావు గారితో మాట్లాడదు. సుజాత గారు ఓకే అండి, ఓకే సుజాత గారు, ఓకే సుజాత గారు, రైట్ అండి, రైట్ అండి. మరి రాజకీయ విశ్లేషకులు మన్నే కోటేశ్వరరావు గారితో మాట్లాడదాం.
అసలు మీకు మీ రకంగా కూడా మేము చేస్తున్నాం.
మన్నే కోటేశ్వరరావు గారు నమస్తే అండి.